భారత్ pakistan మధ్య కార్గిల్ యుద్ధం జరిగి ఇవాల్టికి 25 ఏళ్ళు పూర్తయింది. సో pakistan india భూభాగాన్ని ఆక్రమించుకోవాలని చాలా వరకు ప్రయత్నం చేసింది. సో దాన్ని ఇండియన్ ఆర్మీ గట్టిగానే తిప్పికొట్టింది. అయితే ఈ ఘటన జరిగి దాదాపుగా 25 ఏళ్ళు అయింది ఇవాల్టితో. కానీ pakistan మాత్రం ఇప్పటి వరకు ఆ కార్గిల్ యుద్ధం చేసింది మేమే అని ఇప్పటి వరకు అస్సలు ఒప్పుకోలేదు. కానీ చాలా డేస్ తర్వాత 25 ఏళ్ల తర్వాత ఆ పాక్ army chief ఇన్నేళ్ల పాటు అసలు మేము చేయలేదు, మేము చేయలే అని చెప్పి దాగుడు మూతలాడి ఇవాళ ఒప్పేసుకున్నాడు. సో కార్గిల్ యుద్ధం చేసింది మేమే, భారత్ భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసింది మేమే అని చెప్పి army chief ఒప్పుకున్నాడు ఇప్పటికీ. సో india pakistan మధ్యలో జరిగిన యుద్ధాలలో కార్గిల్ యుద్ధం చాలా భయంకరమైన యుద్ధం. సో అది చరిత్రలో నిలిచిపోయే యుద్ధం ఒకటి. ఎందుకంటే india భూభాగాన్ని ఆక్రమించుకోవాలని విశ్వ ప్రయత్నం చేసి చావు దెబ్బ తిన్నది pakistan. దొంగచాటుగా భారత భూభాగాన్ని ఆక్రమించుకోవాలని విశ్వ ప్రయత్నం చేసి ఇండియా ఆర్మీ కొట్టిన దెబ్బకి ఎక్కడ సమాధానం చెప్పుకోవాలో అర్థం కాక మేము కార్గిల్ యుద్ధం చేసింది మేము కాదని చెప్పి ఇన్ని రోజులు తప్పించుకొని తిరిగింది. ఆ దేశ ఆర్మీ మెయిన్ ఆఫీస్లో జరిగిన డిఫెన్స్ కార్యక్రమంలో ఆ Pakistan army chief Asim Munir మాట్లాడిండు, కొన్ని వ్యాఖ్యలు చేసిండు. సో కార్గిల్ యుద్ధం మేమే చేసినామని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేసిండు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. సో అసలు భారత్ pakistan మధ్య కార్గిల్ యుద్ధం 1948, 1965, 1971. సో భారత సైన్యం చాలా మందికి చనిపోయినారు అని చెప్పి ఆ యుద్ధంలో పాల్గొంది మేమే, ఆ ఎక్కువ భాగం భారత ఆర్మీ సైనికులను మేమే చంపినామని చెప్పి ఓడిపోయి కూడా ఆనందపడతా ఉన్నారు, పాక్షిక ఆనందపడతా ఉన్నారు. సో ఆర్మీ అధికారులను చంపినాము అనే ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతా ఉన్నారు. సో యుద్ధాల్లో మాత్రం ఓడిపోయినారు. 1999 మే జూలై మధ్య భారత్ pakistan మధ్య కార్గిల్ యుద్ధం జరిగింది. ముజాహిద్దీన్ ఉగ్రవాదుల ముసుగులో భారత్ పాక్ సరిహద్దుల్లో ఉన్న నియంత్రణ రేఖను దాటి భారత భూభాగంలోకి ఆ ముజాహిద్దీన్ ఉగ్రవాదులు చొరబడ్డారు. సో ఆ విధంగా కార్గిల్లో ఖాళీగా ఉన్న భారత భూభాగంలోకి ఆ ముజాహిద్దీన్ తీవ్రవాదులు చొచ్చుకొని వచ్చిన తర్వాత తన ఆధీనంలోకి తీసుకున్నారు. సో ఇది గమనించి అలర్ట్ అయిన ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ విజయ్ పేరుతో ఒక కార్యక్రమం ఆపరేషన్ ని చేపట్టింది. అలా ఆధీనంలోకి తీసుకున్న పాక్ ముజాహిద్దీన్ ఉగ్రవాదుల ముసుగులో పాకిస్తానీలు భారత సైన్యం చేపట్టిన ఎదురుదాడికి భయపడి తోక ముడి చేసి పారిపోయింది. సో ఆ దెబ్బకి పారిపోయిన సందర్భంగా india ప్రకటించేసింది, పాకిస్తానీలను తరిమి కొట్టేసినాం, పాక్ సైన్యాన్ని తరిమి కొట్టేసేసినాం అని చెప్పి ఆ రోజు ప్రకటించింది అధికారికంగా. అది జూలై 26వ తేదీన. అందుకే అప్పటి నుంచి జూలై 26వ తేదీన కార్గిల్ విజయ్ దివస్గా భారత్ ఒక డేగా నిర్వహిస్తూ ఉన్నది. సో ఆ యుద్ధం తర్వాత పారిపోయిన pakistan ఆర్మీ ఒక ప్రకటన చేసింది. ఆ యుద్ధంలో అసలు మేము పాల్గొనలేదు, అది ముజాహిద్దీన్ ఉగ్రవాదులు, దాంతో పాటు కాశ్మీర్ తిరుగుబాటులు మాత్రమే ఆ యుద్ధంలో పాల్గొన్నారు, దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము పెట్రోలింగ్ చేయడానికి మాత్రం సరిహద్దుల్లోకి వచ్చామని పాక్ ఆర్మీ చెప్పింది అప్పట్లో. సో పాక్ ఆర్మీ చెప్తున్న విషయాలని భారత్ తీవ్రంగా ఖండించింది. ముమ్మాటికి భారత భూభాగంలోకి చొచ్చుకొచ్చింది పాకిస్తాన్ ఆర్మీ అని చెప్పి కుండ బద్దలు కొట్టేసింది అప్పట్లో. అప్పటి ప్రధాని అయినటువంటి పర్వేజ్ ముషరఫ్, ఆయన డిప్యూటీ లెఫ్టినెంట్ జనరల్ మహమ్మద్ అజీజ్లు ఫోన్ సంభాషణలను భారత్ రిలీజ్ చేసింది. సో అందులో ఏమని ముషరఫ్ ఆ డిప్యూటీ లెఫ్టినెంట్ జనరల్ ఏమని మాట్లాడుకున్నారు అంటే, భారత్ పాక్ మధ్య ఎల్ఓసిని మార్చడమే అంతిమ లక్ష్యమని ముషరఫ్ తన డిప్యూటీ లెఫ్టినెంట్ జనరల్ మహమ్మద్ అజీజ్కు ఫోన్లో మాట్లాడిన ఆడియో ఒకటి భారత్ విడుదల చేసింది. సో తాజాగా నిజాలు ఎప్పటికైనా బయటపడతాయి అని చెప్పి అంటా ఉంటారు కదా. సో ఈ రోజు జరిగిన పాక్ ఆర్మీ మెయిన్ మీటింగ్ లో సో అనుకోకుండా ఒక అధికారి కార్గిల్ యుద్ధంలో పాల్గొంది పాక్ సైన్యమే, భారత భూభాగంలోకి చొచ్చుకొని రావడానికి ప్రయత్నం చేసింది మేమే, కానీ భారత్ కొట్టిన దెబ్బకి మాకు సమాధానం లేక మేము పారిపోయి వచ్చాము, మాకు చిన్న చూపు అయ్యి మేము అవమానంతో చెప్పుకుంటే మా పరువు పోతుంది మా దేశంలో అని చెప్పి మేము ఆ యుద్ధంలో పాల్గొంది మేము కాదు అని చెప్పి బుకాయించింది అని చెప్పి ఆ ప్రధాన అధికారి ఒకరు ఈరోజు జరిగిన ఆర్మీ మీటింగ్లో చెప్పాడు. సో ఏది ఏమైనా కార్గిల్ యుద్ధంలో భారత్ పాక్ ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎంతో మంది భారత ఆర్మీ సైనికులు ప్రాణాలు కోల్పోయినారు కార్గిల్ యుద్ధంలో. సో కార్గిల్లో పాకిస్తాన్ చేసిన ఆ అరాచకం అనువనుమున ప్రతి భారతీయులో నిండి ఉంది. ఎప్పటికీ క్షమించరాని నేరంగా భారత్ పాకిస్తాన్ ఒక శత్రు దేశంగానే చూస్తూ ఉంటది. సో పాకిస్తాన్ మాత్రం భారత్ని మిత్రదేశంగా చేసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ india మాత్రం కార్గిల్ యుద్ధంలో జరిగిన భారత సైనికుల ప్రాణాలను అవమానించడమే పాకిస్తాన్ తోటి మిత్రదేశంగా ఉంటే అని చెప్పి ఆ కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న వీరమరణం పొందిన భారత సైనికుల కోసం నివాళులు అర్పించాలంటే పాకిస్తాన్తో శత్రుత్వమే మేలు, పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లో క్షమించరాదు అని చెప్పి భారత సైనికులు 100 కోట్ల భారత ప్రజలు ఆ కార్గిల్ యుద్ధాన్ని ఎప్పటికీ మర్చిపోలేని ఒక విషాద ఘటనగా గుర్తు చేసుకుంటా ఉంటారు. సో ఆ కుట్ర చేసింది, ఆ కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నది పాకిస్తాన్ సైన్యం మాత్రమే అని చెప్పి భారత సైన్యం కుండబద్దలు కొడతా ఉన్నది.